Guys, welcome back to Navya collections. మనం ఇప్పుడు వచ్చేసి మన విజయవాడలో ఉన్న చేనేత ఎగ్జిబిషన్కి వచ్చేసామండి. ఈ ఎగ్జిబిషన్ అడ్రస్ వచ్చేసి ఎంజీ రోడ్లో బాపు మ్యూజియం ఉంటుంది కదా, అందులో పెట్టారండి. దీని పక్కనే మనకి అంబేద్కర్ విగ్రహం ఉంటుంది కదా, దానికి పక్కనే ఉంటుందన్నమాట ఈ బాపు మ్యూజియము. ఎదురుగా వచ్చేసి ఐనాక్స్ థియేటర్ కడుతున్నారు కదా, ఐనాక్స్ థియేటర్ ఉంటుంది. సో అడ్రస్ వచ్చేసి నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇక్కడ ఐటమ్ అంతా కూడా నేను ఆల్రెడీ ఈ ఎగ్జిబిషన్ పెట్టి ట్వంటీ డేస్ బ్యాకే పెట్టారండి. నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఇక్కడ ఏమేమి వెరైటీ స్టాల్స్ ఉన్నాయి, మనకి బట్టలే కానీ, లేకపోతే ఫుడ్ ఐటమే కానీ, లేకపోతే డెకరేషన్ ఐటమ్సే కానీ, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అంతా కూడా ఇక్కడ ఉంది. ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఆ వీడియోని చెక్ చేయండి. ఇక్కడ ఐటమ్ అంతా కూడా ఎలాంటి డిఫరెంట్ ఐటమ్ ఉందనేది మీకు తెలుస్తుంది. సో ఎవరైనా విజిట్ చేయకపోతే లాస్ట్ ఎండింగ్ టెన్ డేస్ మాత్రమే ఉందండి, ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ఓన్లీ బీడ్ కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నానండి. ఇది ఎండింగ్లో ఉంది కాబట్టి మనకి ఎప్పుడైనా ఎగ్జిబిషన్లో ఎండింగ్ టైంలో లాస్ట్ ఫైవ్ డేస్ సెవెన్ డేస్లో అయితే మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో తగ్గించి ఇస్తారండి. వాళ్ళు స్టాక్ వెనక్కి తీసుకొని వెళ్లకుండా ఉండడం కోసం అనేసి కొంచెం ప్రైస్ తగ్గించి మనకి ఇస్తూ ఉంటారు. వాళ్ళకి పడిందా ఎంత పడుతుందో అంత వేసుకొని మాత్రమే ఇస్తూ ఉంటారనమాట. కొంచెం ప్రైస్ అయితే తగ్గుతుంది, అలాగే కలెక్షన్ కూడా తగ్గుతుంది. డిఫరెంట్ మోడల్స్ ఏమి ఉండవు. బట్ మనకు నచ్చిన మోడల్ వచ్చేసి ఎన్నున్నా మనకు నచ్చిన మోడలే తీసుకుంటాం కదా, ఆ మోడల్ నచ్చితే ఇప్పుడైతే వెళ్ళి ఖచ్చితంగా చెక్ చేసి తీసుకోవచ్చండి. వీళ్ళ దగ్గర ఆప్షన్ ఏంటంటే అతను అక్కడికక్కడే మనకి ఏదైనా ఐటెం కావాలంటే చేసి ఇస్తున్నాడు అనమాట. ఈ కలెక్షన్ అంతా కూడా అతను హ్యాండ్ మేడ్ రెడీ చేశాడు. ఇందులో డిఫరెంట్గా మనం బాల్స్ కానీ ఏమైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకొని చేయించుకోవచ్చండి అక్కడే మనకి నచ్చినట్టుగా. ఇక్కడ కలెక్షన్ చూస్తున్నారు కదా, ఎన్ని కలర్స్ ఎన్ని వెరైటీస్ బీడ్స్ ఉన్నాయో. వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ బీడ్స్ ఉన్నాయండి. అండ్ లాకెట్స్ అయితే చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. ఇక్కడ హ్యాంగ్ చేసిన లాకెట్స్ అయితే చాలా ఉన్నాయండి. దాదాపు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉన్నాయి అతని దగ్గర లాకెట్స్. ఆ రేంజ్లో కలెక్షన్ వెళ్తుందంట ఈ లాకెట్స్ అయితే మాత్రం. సో అందుకనేసి అంత ఇవే అండి ఆ లాకెట్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. బ్లాక్ బీడ్కి వేశారు, అన్ని టైప్ ఆఫ్ బీడ్స్కి కూడా సెట్ అయిపోయిందండి. ఈ వైట్ ముత్యాలకైతే చాలా బాగుంది, ఫైవ్ ఫిఫ్టీ ఎంతో పడుతుందని చెప్పారు. బ్లాక్ బీడ్స్కి అయితే మాత్రం ఫైవ్ హండ్రెడ్ లోపే చెప్పారనమాట. సో అట్లాగా ప్రైస్ కూడా బీడ్స్ని బట్టి తగ్గుతుందన్నమాట. ఇక్కడ కలెక్షన్ అంతా ఈ విక్టోరియన్ మోడల్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. వీటిల్లో డిఫరెంట్ కలెక్షన్ కూడా ఉంది. ఇవి ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఏ శారీస్కైనా మ్యాచ్ అవుతుంది. అలా వెస్ట్రన్ వేర్కి మ్యాచ్ అవుతుంది, డ్రెస్సెస్కి కూడా మ్యాచ్ అవుతాయండి. ఇవన్నీ కూడా హెవీగా ఉన్నా కూడా మనం లాంగ్ ఫ్రాక్స్కి యూజ్ చేయొచ్చు, శారీస్కి యూజ్ చేయొచ్చు, వెస్ట్రన్ వేర్కి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఈ కలెక్షన్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ వీళ్ళ దగ్గర మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. ఇతని దగ్గర ఆప్షన్ ఏంటి అని అంటే, ఒకవేళ ఈ స్టాల్ తీసేసాకైనా కూడా మీకు అతని కొరియర్ సర్వీస్ ఉందండి. అతని నెంబర్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీకు ఎక్కడ ఉన్నా కూడా కొరియర్ అయితే చేస్తారు. మోడల్ ఏదన్నా మీరు పిక్ పెడితే ఆ మోడల్ రెడీ చేసి ఎంత ప్రైస్ పడుతుందని మీకు మెన్షన్ చేసి మరి అతను అది రెడీ చేసిన తర్వాత మీకు కొరియర్ చేస్తారండి. కొరియర్ ఆప్షన్ కూడా ఉంది. సో అందుకనేసి ఈ ఎగ్జిబిషన్ అయిపోయాక కూడా మనం ఇతని దగ్గర నుంచి అయితే సేల్ చేసుకోవచ్చు.
అండ్ ఇవి చూస్తున్నారు కదా, కడియాలు అంటారు కదా జెంట్స్కి, చాలా బాగున్నాయి, డిఫరెంట్గా రీజనబుల్ ప్రైస్లో కూడా ఉన్నాయన్నమాట. ఈ కలెక్షన్ వచ్చేసి అయితే ఈ ఒక్క పీస్ చాలండి, చాలా హెవీగా ఉంది. లాకెట్ అయితే చాలా గ్రాండ్గా ఉందన్నమాట. ఈ వైట్ బీడ్స్ అయితే మనం సింగిల్ పీస్ వేసుకున్న శారీ వేసుకొని చాలా హైలైట్ అవుతుంది. లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను ఇక్కడ వేసుకున్నది నా డ్రెస్ మీద అంత తెలియట్లేదు కానీ కలెక్షన్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్గా కూడా ఉంది. టూ థౌజండ్ త్రీ థౌజండ్లో అలాగా ఉన్నాయన్నమాట. దీని ప్రైస్ చెప్పారు, నేనైతే మర్చిపోయాను అనమాట. సో అతన్ని ఒకసారి కాంటాక్ట్ అయితే మీకు ప్రైజెస్ కూడా చెప్తారనమాట. నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. నియర్ బై ఉండే వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి, మీకు మెటీరియల్ ఎలా ఉంటుందనేది తెలుస్తుంది. లేదా తర్వాత అయినా కూడా మీరు ఆర్డర్ చేసుకోవడానికి కుదురుతుందన్నమాట. ఈ విక్టోరియన్ మోడల్స్ అయితే చిన్న లాకెట్స్ దగ్గర నుంచి అన్ని మోడల్స్ ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ కానీ బీడ్స్ కలెక్షన్ అయితే చాలా డిఫరెంట్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయండి. ఇప్పుడు బీడ్స్ బాగా వాడుతున్నారు కదా, చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని లైట్ వెయిట్లో లైట్ కలర్స్లో చాలా బాగున్నాయి. ఒకసారి కంపల్సరీగా విజిట్ చేయండి. అండ్ ఏదైనా కావాలి అనుకుంటే అతని దగ్గర ఆర్డర్ చేసుకోండి. Thank you.